ఓకే అన్నప్పుడు చెప్తాం. ఈరోజు జనవరి 1, 2025 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆరంభంతో ఈ దేశ ప్రజలందరికీ అన్ని సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో మంచి జరగాలనే ఉద్దేశంతో కొత్త సంవత్సరం శుభాకాంక్షలు Samachara Hakku Samrakshana Samithi తరపున ఉదయపూర్వకమైనటువంటి నమస్కారములు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ దేశంలో పుట్టినందుకు ఈ దేశ ప్రజలకు సాగునీరు తాగునీరు కావాలనే దృఢ సంకల్పంతో 1989 నుంచి ఈ రోజు వరకు అనేక రకాల పోరాటాల ద్వారా నదుల నీళ్ల కొరకు మనము పోరాటం చేస్తున్నటువంటి సంగతి ఈ దేశ ప్రజలందరికీ, ఈ తెలంగాణ ప్రజలందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయాలే. మనం ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో పుట్టిన పాపానికి, నల్లగొండ జిల్లాలో పుట్టిన దౌర్భాగ్యానికి నీళ్లు లేక, మంచి నీళ్లు తాగడానికి నీళ్లు లేక ఫ్లోరిన్ విషపు నీళ్లతోటి 30 సంవత్సరాలకే ముసలోళ్ళమైతూ వంకర కాళ్ళతోటి గొగ్గి పండ్లతోటి 30 ఏళ్లకే ముసలోళ్ళై కన్న తల్లిదండ్రులు పిల్లల్ని మంచాల కట్టేసుకున్నటువంటి, మంచాల కట్టేసి కూలినాలు పోతున్నటువంటి తరుణంలో మనకు కుడి పక్కన కృష్ణానది, మనకు ఎడమ పక్కన గోదావరి నదులు, నల్లగొండ జిల్లాకు రెండు కృష్ణా గోదావరి నదులు ఉండి కూడా నీళ్లు లేక అనేక రకాల మార్గాల ద్వారా మనము ఇబ్బందులు పడుతున్న సంగతి మేధావి వర్గానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఈ తరుణంలో లక్షలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, మనకు వాడుకోవడానికి నీళ్లు లేకుండా మనకు ఈ ప్రాజెక్టుల ద్వారా మనకు వృధాగా సముద్రంలో నీళ్లు కలిసిపోతున్నాయి. కానీ ఈ దేశంలో ఉండబడినటువంటి పాలకులు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి రాజకీయ వర్గం కావచ్చు, ఈ నల్లగొండ జిల్లాలో మన చేత ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మనకు గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వడానికి ఎవరు ముందుకు రానటువంటి తరుణంలో ఈ జిల్లాలో ఉండబడినటువంటి బుక్కెడు కూడు లేనటువంటి బిడ్డలు, తిండికి లేనటువంటి బిడ్డలు, కూలినాలు చేసుకున్నటువంటి బిడ్డలు అందరం కలిసి 1989లో, 90లో మనము జల సాధన సమితి అనే సంస్థని స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకొని నదుల నీళ్ల గురించి అనేక రకాల పోరాటాలు చేసినటువంటి సంగతి తెలిసినటువంటి విషయమే మీకు. అయితే మనకు శ్రీశైలం సొరంగ మార్గం అనేది 1978లో పునాది రాయేసుకొని ఈ రోజు కూడా అనేక కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ రోజు వరకు కూడా మనకు సొరంగ మార్గం పూర్తి చేయలేదు. కాబట్టి నిరసన కార్యక్రమంలో భాగంగా అనేక రకాల శాంతియుత మార్గాల ద్వారా మనము 1992లో ఇదే శివాలయం దగ్గర శివునికి దండం పెట్టుకొని పచ్చల సామేశ్వర స్వామి దేవాలయం నుండి మనము వేల మందితోటి శ్రీశైలం వరకు మల్లికార్జున స్వామి శివునికి దండం పెట్టుకోవడానికి పోయి పాదయాత్ర ద్వారా కూడా నిరసన కార్యక్రమాలు చేసినటువంటి సంగతి ప్రజలందరికీ తెలిసినటువంటిది. అందులో నిరసనలో భాగంగా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర, మన దేశ రాజధాని అయినటువంటి జంతర్ మంతర్ దగ్గర మహిళలతోటి అందరం కలిసి కూడా 19 సార్లు నిరాహార దీక్షలు చేసి మనం ఇవాళ శ్రీశైల సొరంగ మార్గాన్ని ప్రతి ఒక్క నోట సొరంగం, సొరంగం, సొరంగం అనే నోట చేసుకొని 90 సంవత్సరాలు 90% పనులు పూర్తయినటువంటి సంగతి ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇంకా ఒక 10% పనులు జరగాల్సింది. మనం ఏదైతే కొట్లాడి తెలంగాణ సాధించుకున్నామో, మన తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణలో మనకు శ్రీశైల సొరంగ మార్గానికి ఒక్క నయా పైసా నిధులు లేకుండా ప్రాజెక్టు నత్తనడకన పడిపోయింది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, గతంలో 2005 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పోరాటానికి మద్దతుగా అప్పుడున్నటువంటి నల్లగొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మనకు శ్రీశైల సొరంగ మార్గానికి మనకు నిధులు ఇప్పించి పనులు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు 90% పూర్తయినటువంటి పనులకు మళ్ళా నల్లగొండ మంత్రి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా పూర్తిగా కృషి చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు చేసి సొరంగ మార్గం ద్వారా నల్లగొండ జిల్లాకు నీళ్లు ఇచ్చి నల్లగొండ జిల్లా ప్రజల్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ, అదే విధంగా మనకు ఈ దేశానికి ప్రజలు యజమానులు, ఈ దేశానికి ప్రజలు పర్మనెంట్ ఓటర్లు. కాబట్టి మాకు ఎలాంటి ఉచితాలు అక్కర్లేదు. మేము కట్టే ప్రతి పైసా ట్యాక్సీల మీద మీరు లక్షలు లక్షలు జీతభత్యాలు తీసుకుంటారు. కాబట్టి మీ ఓటేసిన దౌర్భాగ్యానికి, మీ ఓటేసిన పాపానికి మేమేం అన్యాయం చేసినావు? కాబట్టి మాకు ఎలాంటి ఉచితాలు అక్కర్లేదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలని చెప్పి దేశవ్యాప్త ఉద్యమం సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున ప్రజల్ని చైతన్యం చేస్తూ ఉద్యమిస్తున్నాం. కాబట్టి ప్రజలంతా విద్యా వైద్యం కోసం ఆలోచన చేయండి. మనకి ఎలాంటి ఉచితాలు అక్కర్లేదు. మనం కట్టే ట్యాక్సీల మీద జీతభత్యాలు లక్షలు లక్షలు, ఈ నడవంతరపు నయవంచన, తాత్కాలిక 5 సంవత్సరాల ప్రజల జీతగాళ్ళు అంగిలాలు సరిగా లేకపోయినా వేల కోట్లు సంపాదించుకుంటుర్రు. కాబట్టి వాళ్ళని సంపాదించుకోవద్దంటలేం, దాచుకోవద్దంటలేం, దోసుకోవద్దంటలేం. మేము ఈ దేశానికి యజమానులం కాబట్టి మేము కట్టే ప్రతి పైసా మీద మీరు జీతభత్యాలు తీసుకుంటారు. కాబట్టి మాకు ఎలాంటి తారతమ్యాలు లేకుండా కిమ్స్, నిమ్స్, యశోద వగైరా హాస్పిటల్లో మాకు ఉచిత వైద్యం ఉండాలి. అన్ని కార్పొరేట్ కళాశాలల్లో, స్కూళ్ళల్లో ఉచిత విద్య అందించాలని చెప్పి సమాచార సంరక్షణ సమితి తరపున ఈ రాష్ట్ర అధ్యక్షునిగా దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ!